బండి అక్కడ అక్కడ పెట్టారా?
ఎక్కడ ఉంది బండి?
ఆయన దయ ప్రపంచాన్ని నడిపించే ఆ స్వామితో ఇంకేంది కలియుగ దైవం దగ్గర.
దీన్ని కాదు, దీన్ని చూసైనా కుర్రోడు నేర్చుకోవాలని నా కోరిక.
నేను చేస్తా, మీ కెపాసిటీ తెలుస్తుంది జనాలకి అందరికీ.
మీ
ఆ, అవును అవును
మనం పెట్టింది ఒకలమ్మ అని
అవును, పక్కనే మా పక్కనే మా
అంటే
పర్లేదు, పైనుండి మొట్టేళ్ళు పడుతుంది. ఆ విషయంలో సీఎం చాలా క్లారిటీ వద్దని పిలిచి చెప్పాడు. లేదంటే నేను ఏం చేయాలో తెలుసు నాకు. జీవితంలో ఎవరికి చెప్పలేను, నాకు తెలిసి ఈ నలభై రెండు నలభై మూడు ఏళ్ళు.
రోజు ఏడుకొండల వెంకటేశ్వర స్వామి గారి దర్శనం గురించి నాకు ముఖ్యంగా ఏంటంటే, ఈ మధ్య ఒక చిన్న యాక్సిడెంట్ అయ్యి చేయి ఫ్రాక్చర్ అయింది. ఆ తర్వాత మళ్ళీ మళ్ళీ యాక్టివిటీ స్టార్ట్ చేసే ముందు డెఫినెట్గా భగవంతుడి దర్శనం చేసుకొని ఆశీర్వాదాలు తీసుకొని బయలుదేరాలనే ఉద్దేశంతో వచ్చాము. ప్రజానీకం అంతా బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి అని చెప్పి ఇంకా ప్రభుత్వం ప్రజలకి బాగా సేవా కార్యక్రమాల్లో ఇంకా బాగా చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. ఆలోచన నాకు చాలా సంతోషంగా ఉంది. ప్రసాదాల దగ్గర నుంచి కూడా ఇంప్రూవ్మెంట్ కళ్ళ కట్టినట్టుగా కనపడింది. ఆ విషయం మేనేజ్మెంట్కి కూడా నా అభినందనలు. ఆ భగవంతుడు ఆశీస్సులతో ఇంకా బాగా చేయాలని కోరుకుంటున్నాను.